City News స్వాగతం.
నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని గట్టు మహేష్ను వరంగల్ పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు గుండా ప్రకాష్ హెచ్చరించారు. నాలుగు దశాబ్దాలకు పైగా ప్రజాక్షేత్రంలో వివిధ విభాగాల్లో వివిధ పదవుల్లో ప్రజలతో ఎన్నుకోబడిన నన్ను నువ్వు విమర్శించే హక్కు నీకు లేదని మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు మండిపడ్డారు. ఆర్యవైశ్య సమాజానికి ఎవరు ఏం చేసింది బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఆర్యవైశ్య సమాజానికి రాజకీయ రంగు పులిమి అప్రతిష్ట పాలు చేస్తే ఊరుకునేది లేదని అన్నారు. నా ఆరోగ్యం సహకరించక దూరం ఉన్నానే కానీ ముఖం చాటేసి కాదు అని, అసత్య ఆరోపణలు చేస్తే చట్టపరమైన న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అంటూ గట్టు మహేష్ను గుండా ప్రకాష్ హెచ్చరించారు.
ఈ మధ్య గట్టు మహేష్ అనే ఒక వ్యక్తి పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా, సభ్యత సంస్కారం లేకుండా వ్యక్తిగతంగా ఓ నీచమైన భాష ఉపయోగిస్తూ నన్ను విమర్శించటం అని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈరోజు జీవితంలో ఒక మంచి పని అయినా చేసిండని ఆయన ఒక ఛాలెంజ్ లెక్క మాట్లాడటం జరిగింది. అది ఎవరనేది తెలియాలి. నేను ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతాను బహిరంగంగా, దానికి ఆయన జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని దానికి అధ్యక్షునిగా ఆయనే ప్రకటించుకొని కొన్ని లక్షల రూపాయలు చందాలు వసూలు చేసిన మాట నిజమా కాదా? ఇవాళ ఆ వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఏమైంది? ఆ లక్షల రూపాయలు చందాలు వసూలు చేసిన సంస్థ ఇవాళ దాని పరిస్థితి ఏంది? ఎవరికన్నా విద్యార్థులకు డబ్బులు ఇస్తాన్లా, దాని లెక్క చెప్తా ఉన్నారా? ఆ డోనర్స్కి ఏమైనా సమావేశం పెట్టిండా? ఆయన బాధ్యత ఏంది? చాలా రోజులు దాని అధ్యక్షునిగా చెప్పుకొని ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆ వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఏం లేదు. దీనికి ఆయన సమాధానం నేను అడుగుతా ఉన్నాను. సెకండ్, వైశ్య హాస్టల్ ట్రస్ట్ పెట్టిన కాడి నుంచి ఆయన దాని కోశాధిపతిగా ఉన్నాడు. ఆ ట్రస్ట్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక లక్ష రూపాయలు ట్రస్ట్ మెంబర్షిప్ ఇవ్వాలని అంటే ఆయనే ఒక కా కోశాధిపతి పదవిలో ఉండి కూడా ఆ లక్ష రూపాయలు ఆయన ఇయ్యలేదు. ఆయన చాలా డ్యూస్ ఉండే ఆయన పర్సనల్గా. ఎప్పుడైతే ఆయనే కార్యవర్గము నన్ను కన్వీనర్గా నియమించులో కన్స్ట్రక్షన్ కోసం. అప్పుడు ఆయన దగ్గర కూడా నేను ఫోన్లు చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఆయనే డబ్బులు ఇవ్వనప్పుడు మిగతా డైరెక్టర్స్ దాన్ని ట్రస్ట్ బోర్డు మెంబర్స్ దగ్గర ఆయన ఏం వసూలు చేస్తాడు? అందరి దగ్గర డ్యూస్ ఉంటే మేమే వసూలు చేస్తాం. నాకు ఒక వీళ్ళ డ్యూ లిస్ట్ ఇచ్చిండ్రు, ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు వాళ్ళు కన్స్ట్రక్షన్ కోసం. కానీ సమావేశం ఏకగ్రీవంగా ట్రస్ట్ భవనం నిర్మించాలని నాకు బాధ్యత అప్పచెప్తే దాన్ని నేను చేయటం జరిగింది. వడ్డీ లేని రుణాలు తీసుకురావటం, కొత్త ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేపించడం, ఈ డ్యూస్ వసూలు చేసి కట్టడం జరిగింది. మరి ఈయన అంత మునగాడ అయ్యేది ఉంటే ఆ బాధ్యత తీసుకొని ఆయనే చేయొచ్చు కదా, ఆయన ఎందుకు చేయలే? ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఆయన ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేయించిండా? ఆయన వడ్డీ లేని రుణాలు ఇప్పించిండా? నేను మాట్లాడే ప్రతి మాట వాస్తవం, దయచేసి ఇది గమనించాలి. ఏమి చేయొద్దు కానీ అధికారం ఉండాలి అనేది అది ఎంతవరకు భావ్యం మీరే ఆలోచించాలి. విజ్ఞులైనటువంటి ఆర్యవైశ్య సోదర సోదరులు ఆలోచించాలని నేను కోరుతున్నాను. దీనికి ఆయన సమాధానం ఏంది? థర్డ్, వైశ్య సత్రం. వైశ్య ఆర్యవైశ్య సత్రం ఈయన అధ్యక్షుడు. ఆర్యవైశ్య సత్రం ఏమో ఎన్నో లక్షల రూపాయల ఆదాయం ప్రతి సంవత్సరం గడిస్తూ ఉన్నది. కానీ ఆర్యవైశ్య సత్రం ప్రజల చందాల ద్వారా కట్టబడినటువంటిది ఆర్యవైశ్య సత్రం. అప్పుడు ఉన్నటువంటి పాఠశాల కీర్తిశేషులు పాఠశాల వీరభద్ర గారు, నూకా ఆగయ్య గారు, అలాగే యాదా రంగయ్య గారు, వీళ్ళందరూ కలిసి ఇంకా కొంతమంది నాయకులు కలిసి ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేసి దాన్ని కట్టడం జరిగింది. మరి ఇవాళ దాని ఆదాయము ఎవరికన్నా ఆర్యవైశ్యులకు ఏమన్నా ఇస్తాంలా? పెళ్లికి ఇస్తాంలా? చావుకి ఇస్తాంలా? స్కాలర్షిప్స్ ఇస్తాంలా? ఆల్రెడీ ఉన్నటువంటి భవనానికి ఎవరన్నా పేదలకు ఫ్రీ ఇస్తాంలా? మే మెయింటెనెన్స్ ఛార్జెస్ తీసుకొని ఏమన్నా కన్సెషన్ ఇస్తాంలా? ఏదీ లేదు. మరి దీనికి ఆయన సమాధానం ఏంది? మిత్రులారా, ఈ రోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం గురించి మాట్లాడేది ఉంటే, పట్టణ ఆర్యవైశ్య సంఘం నేను అధ్యక్షునిగా అయి నా నాయకత్వంలో ఉన్న ఒక కార్యవర్గం సహాయ సహకారాలతోటి ఒక అద్భుతమైన కట్టిన ఏడు వందల రూపాయలు కిరాయి ఉన్నదాన్ని మూడున్నర లక్షలు చేసిన. ఏదో నేను కొబ్బరికాయ కొట్టినా, ఈయన ఇంటికి వచ్చి బతిలాడతారని నేను పదవి ఇచ్చిన, ఇవన్నీ కొబ్బరికాయ అంటే ఎంతోమంది కొడతారు ఓపెనింగ్ అప్పుడు, దానిలో ఈయన ఒకడు. అంతేగాని ఈయన కొడితేనే ఆ బిల్డింగ్ తయారు, ఒక కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారవుతుందా? ఇవాళ ఏడు స్లాబ్స్ వేసిన. దయచేసి చూడాలి, వైశ్య సంఘం వచ్చినప్పుడు నన్ను కలిసేది ఉంటే మొత్తం బిల్డింగ్ చూపెడతా.
టోటల్ సెవెన్ ఫ్లోర్స్, మూడు వందల గజాలలో ఏడు ఫ్లోర్స్ అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయితే. షాపింగ్ కాంప్లెక్స్ కట్టినాం, కింద సెల్లార్ డెవలప్ చేసినాం, పైన రెండు అంతస్తులు కంప్లీట్గా చేసినాం. మొత్తము గ్రౌండ్ ఫ్లోరు, దాని కింద సెల్లారు, పైన ఫైవ్ ఫ్లోర్స్. ఇది కన్స్ట్రక్షన్. రేపు నెలకు పది లక్షల పైన ఆదాయం వచ్చేటట్టు చేసి పేద ఆర్యవైశ్యులకు ఉపయోగపడాలని నా యొక్క ఆకాంక్ష, నా ఆశ, నా కల. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘంలో చేసే కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చేయటం లేదు. మీకు ఉదాహరణకు చెప్తా, పెళ్ళిళ్ళు అయితే మనం డబ్బులు ఇస్తా ఉన్నాం, దానికి ఒక స్కీమ్ పేరు పెట్టిన కళ్యాణం వస్తుంది. ఎంతో మందికి ఇచ్చినాం. ఇంత కాస్ట్లీ బంగారం వెండి ఉన్నా కూడా ఇస్తాను. పది గ్రాముల బంగారు మంగళసూత్రాలు, sorry one point five grams బంగారు మంగళసూత్రాలు, పది గ్రాముల వెండి బట్టలు, ఇరవై ఐదు వందల రూపాయలు నగదు క్యాష్ ఇస్తా ఉన్నాం. ఎంతమంది అడిగితే అంతమందికి ఇస్తా ఉన్నాం. చనిపోతే వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తాను అంతిమ సంస్కారం అనే ఒక స్కీమ్ పెట్టి ప్రతి నెల రెండు వందల యాభై రూపాయల చొప్పున దాదాపు రెండు వందల మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. దానికి చేయూత అని పెట్టినాం. తల్లి తండ్రి లేని వ్యక్తులు ఎవరన్నా ఉండేది ఉంటే వాళ్ళని దత్తత తీసుకొని చదివించడం. ఆదిత్య గుప్తా అనే ఒక వ్యక్తి టెన్త్ క్లాస్లో తల్లిదండ్రులను కోల్పోతే ఆయన ఇంజనీరింగ్ చదివించడం. అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రతి దానికి ప్రూఫ్స్ ఉన్నాయి, పేపర్ కటింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏదో ఒట్టి నోటి మాటలు చెప్పుడు కాదు. దీనిలో ఏ తప్పున్నా కూడా వారిచ్చే ఏ శిక్షకైనా నేను బాధ్యత వహిస్తానని తెలియపరుస్తున్నాను. ఈరోజు ఆదిత్య గుప్తా ఇంజనీరింగ్ వరకు మనం చదివించినాం. ఒక రూపాయి డొనేషన్ ఎవరి దగ్గర వసూలు చేయలేం. హైదరాబాద్లో ఒక బ్రహ్మాండమైన సాఫ్ట్వేర్ కంపెనీలో ఆయన ఇవాళ జాబ్ చేస్తూ ఉన్నాడు. దాదాపు ముప్పై ఐదు నలభై వేల రూపాయల శాలరీ తోడు చేస్తాను. వేరే ఒక విద్యార్థిని కూడా ఆ స్కీమ్లో చదివించిన. వడ్డీ లేని రుణాలు ఇచ్చిన, వందల మందికి వడ్డీ లేని రుణాలు ఇచ్చిన, జీవనోపాధి అనే ఒక స్కీమ్ కింద వడ్డీ లేని రుణాలు ఇచ్చిన. ఈరోజు పదకొండు పరపతి సంఘాలు సౌజన్యంతో పెట్టిన. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నడవటం లేదు, అది సౌజన్యంతో నడుస్తాను. దేనికి అది కమిటీ ఉంది, ప్రతి దానికి ఓ సెక్రటరీ ఉన్నాడు. దానిలో వరం పట్టణ ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు దాంట్లో లేరు. ఎవరన్నా ఉంటే దాంట్లో సభ్యత్వం ఉన్నోళ్ళు ఉంటూ ఉండొచ్చు. ప్రతి ఒక్క దానికి నేనే వ్యవస్థాపకుని, నేనే అధ్యక్షుని. నా యొక్క నాయకత్వంలో పదకొండు పరపతి సంఘాలు నడుస్తూ ఉన్నాయి. దాని ద్వారా పట్టణ ఆర్యవైశ్య సంఘానికి మనము నిధులు కూడా సమకూర్చటం అవుతుంది. ఆటాన బారాన చొప్పున మనం నడుపుతాను. మరి నిజంగా మీకు చేతనయ్యేది ఉంటే మీరు సొంతంగా ప్ర ఫైనాన్స్ కారు I mean పరపతి సంఘాలు పెట్టొచ్చు కదా. మరి నువ్వు ఎందుకు పెట్టలేదు, ఎందుకు నడపలేదు? అక్కడికి వచ్చి డామినేషన్ చేసి వాళ్ళని వీళ్ళని బెదిరించి, ఆ మహిళలను బెదిరించి వచ్చి కలెక్షన్స్ తీసుకపోవడు, చేసే వరకే వాళ్ళు వచ్చి కూడా భయానికి రాలేకపోతా ఉన్నారు. మిమ్మల్ని పోలీసుకి ఇస్తా, మీరు ఏ కుటుంబంలో పుట్టిండ్లు, ఇవి ఆయన మాట్లాడేది. ఆ గట్టు మహేష్ అనే వ్యక్తి ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా చట్టపరంగా కూడా కొన్ని చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రేపు సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్ కూడా ఆయన పెట్ట పెట్టామని నాకు చాలామంది సలహా ఇస్తూ ఉన్నారు. దాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నాం, పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా వాళ్ళు తమ పద్ధతులు మార్చుకొని తీరగా అక్కడికి వచ్చి అధికారాన్ని చెలాయించి ఎవరిని భయభ్రాంతులకు గురి చేయటం అనేది పద్ధతి కాదు. ఏదైనా ఉంటే చట్టపరంగా చూసుకోండి. పరిరక్షణ కమిటీ అని చెప్పి నువ్వు పెడితే రేపు ఇంకొకరు పెడతారు, మా పరిరక్షణ కమిటీ అని పెట్టుకుంటారు, ఇంకో నలుగురు నేసుకొని వచ్చి చేస్తారు. అనారోగ్య కారణాల వల్ల నేను దూరంగా ఉన్న తప్ప వేరే ఏం లేదు. నాకు ఒక ఆపరేషన్ అయింది తలకాయకు, కాబట్టి కొన్ని ఆరోగ్య పరిస్థితులలో డాక్టర్స్ సలహా మేరకు కొన్ని రోజులు నేను దూరంగా ఉండాల్సి వచ్చింది తప్ప వేరే ఉద్దేశం లేదు. ఖచ్చితంగా దీన్ని మేము ఎదుర్కొంటాం, దీన్ని న్యాయం చేస్తాం. ఈ పరపతి సంఘాల జోలికి రావద్దు, వస్తే మాత్రం చాలా వాళ్ళ ఇబ్బందులు కలిగిస్తే దాన్ని.